హలో, ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದೆಯಾ? బాగున్నారా? నేను ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లాలో ఉన్నాను అనమాట. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను. ఇక్కడ ఫేమస్ లింగం ఉంటుంది, నేను చూపిస్తాను. దాదాపుగా ఒక 13-14 ఏళ్ల క్రితం నేను ఇక్కడికి వచ్చాను. కానీ అప్పుడు మనకి స్మార్ట్ ఫోన్స్ ఎక్కడున్నాయి? సో అప్పుడు నేను కెమెరాలో చూపించలేకపోయినా కాబట్టి ఇప్పుడు నాకు గుర్తు ఉంచుకుందామని చెప్పేసి ఈ వీడియో తీసుకుంటున్నాను. అలాగే మన వ్యూవర్స్ అందరికీ కూడా చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ కనబస్తున్నటువంటి చెరువు ఏదైతే ఉందో ఆ చెరువు వచ్చేసి మావిన్ కెరువు అనమాట. మావిన్ కెరువు చెరువు పేరు, దాని పేరు. కెరువు అంటే చెరువు అని అర్థం కన్నడ భాషలో. ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದೆಯಾ అన్నాను ఇందాక, అంటే అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతున్నాను, బాగున్నారా అని చెప్పేసి. సో కన్నడ కొంచెం నేర్చుకోవాలి కదా, కన్నడ వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కన్నడ వ్యూవర్స్ చూస్తారు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి మాట్లాడుతున్నాను. సరే, ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్తున్నాం, పదండి.
నేను ఇప్పుడు చెప్పేటి విషయము ఇప్పటి విషయం కాదండి, దాదాపుగా ఒక 13-14 ఏండ్ల కిందటి విషయం అన్నమాట. అప్పటి విషయాన్ని నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. మీకు నేను చెప్పే విషయం ఏదైతే ఉందో అది నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, కామెంట్ ఖచ్చితంగా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఆ పని అవసరం లేదు, ఎందుకంటే నేను తీసేటువంటి ఇలాంటి వీడియోస్ ఏవైనా ఉంటే అవి మరి మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. అది ఒక జిల్లా, ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా. అయితే ఆ రాష్ట్రం ఏ రాష్ట్రం అంటే కర్ణాటక రాష్ట్రం. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ దేవాలయం గురించి, అంటే ఈ దేవాలయం పుట్టుపూర్వోత్తరాల గురించి కాదు నేను చెప్పేది. మామూలుగా నేను ఈ దేవాలయాన్ని మొట్టమొదటిగా చూసినటువంటి రోజులు, క్షణాలు ఏ టైం అంటే దాదాపుగా సరిగ్గా 14 ఏండ్ల క్రితం నేను ఈ యొక్క టెంపుల్ని ఏదైతే కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయాన్ని మొదటిసారిగా చూసినటువంటి సందర్భం గురించి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత పెద్ద శివలింగం. ఆ లింగానికి మనం మన చేతులతోని నీళ్ళతో కానీ, పాలతో కానీ, పంచామృతాలతో కానీ అభిషేకం చేసుకునేటువంటి మంచి పుణ్యభాగ్యం మనకక్కడ దొరుకుతుందన్నమాట. అదే ఈ నందీశ్వర దేవాలయం. నాకు ఇప్పటికీ గుర్తుంది, ఆ రోజు నేను ఎప్పుడైతే వెళ్ళానో, మొదటిసారి ఈ యొక్క దేవాలయాన్ని చూశానో, ఆ టైము ఏ మాసం నడుస్తుందంటే కార్తీక మాసం నడుస్తుందండి. కార్తీక మాసంలో నేను అక్కడికి వెళ్ళాను. మరి నేనేదో కావాలని అక్కడికి వెళ్ళింది కాదు, ఒక రీజన్తో వెళ్ళింది కాదు.
అంటే కార్తీక మాసము ఉంది కదా అని చెప్పి కూడా నేను వెళ్ళింది కాదండి. అనుకోకుండా ఆ భగవంతుడే నన్ను అక్కడికి పిలిపించాడు అనుకోవచ్చు. ఏ విధంగా అంటే ఏదైతే రాయచూర్ జిల్లాలో అక్కడ మాకు రిలేటివ్స్ ఉన్నారనమాట. సో అక్కడ ఒక ఫంక్షన్ నిమిత్తమై నేను అక్కడికి వచ్చాను కార్తీక మాసంలో 14 ఏళ్ల క్రితం. అప్పటికి కార్తీక మాసం నడుస్తుంది, ఒక 15 రోజులు అలా అవుతుందన్నమాట. కార్తీక మాసం రన్ అవుతూ ఉంది. ఆ టైంలో నేను అంటే ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసం స్టార్ట్ అవ్వగానే నేను హైదరాబాద్లో మామూలుగా నేను అక్కడ టెంపుల్లో దగ్గరలో మా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్లో రోజు వెళ్ళి స్వామికి శివలింగానికి నేను అక్కడ నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత పూలతో అలంకరించి వచ్చేదాన్ని అనమాట. అయితే అనుకోకుండా ఇక్కడ ఫంక్షన్ ఉండడం వల్ల ఖచ్చితంగా తప్పనిసరిగా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి నేను అప్పుడు అనుకున్నాను, నేను అక్కడికి వెళ్ళిపోతే నెక్స్ట్ డే నాకు బ్రేక్ అయిపోతుంది. కార్తీక మాసంలో ఒక 2 రోజులు అక్కడికి రావాల్సి వచ్చింది. నేను కర్ణాటక జిల్లాకి, సారీ కర్ణాటక రాష్ట్రాల్లోని రాయచూర్ జిల్లాకి నేను రావాల్సి వచ్చింది. మరి అలా వెళ్ళితే కనుక నాకు ఒక 2-3 రోజులు బ్రేక్ అయిపోతుంది. ఎలా డైలీ నేను శివలింగానికి వెళ్ళి అక్కడ అభిషేకం చేస్తున్నాను కదా అని అనుకున్నా. కానీ తప్పని పరిస్థితిలో నేను ఫంక్షన్కి రావాల్సి వచ్చిందనమాట అక్కడికి నేను. ఆ టైంలో అక్కడికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ లేవగానే అనుకున్నాను, అబ్బా ఇక్కడెక్కడైనా మంచి దేవాలయం అంటే శివలింగం ఉన్నటువంటి దేవాలయం దగ్గరలో ఉంటే బాగుండు, ఎందుకంటే మనకు రూట్స్ కూడా తెలియదు కదా. సో అలా దగ్గరలో ఉంటే బాగుండు అనుకున్న టైంలోనే మా రిలేటివ్స్ చెప్పారు, ఇక్కడ నీకు ఏం కావాలమ్మా, నీకు శివలింగం కావాలి, నువ్వు అభిషేకం చేయాలి, బ్రేక్ రావద్దు అంతే కదా, మన ఇంటి దగ్గరలోనే ఉంది శివలింగం చూడు అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ టైం నేను ఈ టెంపుల్కి వచ్చాను. మీరు నమ్ముతారో లేదో, చూశారు కదా అంత పెద్ద శివలింగాన్ని. ఆ లింగం చూడగానే అసలు ఆహా నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టుగా అనిపించింది అనమాట. ఎందుకంటే అంతవరకు నేను ఆ 15 రోజులు ఏదైతే శివలింగానికి అభిషేకం చేస్తున్నానో, మామూలుగా అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి దేవాలయంలో శివలింగం చిన్నగా ఉండేది. సో ఫస్ట్ టైం నేను అది చూసేసరికి ఆహా నాకైతే నిజంగా దేవుడు కావాలనే ఇక్కడికి పిలిపించాడేమో అనిపించింది అనమాట. అంత పెద్ద లింగానికి మామూలుగా ఇప్పుడైతే నేను చెంబుతో అలా నీళ్ళు పోసాను అభిషేకం చేసినా కానీ, ఆ రోజైతే నేను బిందెలో నీళ్ళు తీసుకొని వచ్చి స్వామివారికి బిందెతో నీళ్ళు పోసి అభిషేకం చేసి పూలు తీసుకొని అలంకరించాను. అదంతా నా చేతితో చేయడం అనేది నాకు ఎంత అదృష్టంగా భావించానంటే అంత అదృష్టంగా భావించానన్నమాట.
సో అక్కడ జరిగినటువంటి ఆ టైంలో నాకు అది ఇంకా గుర్తుండిపోయింది. సో అది జరిగిన తర్వాత అక్కడ ఒక 2 రోజులు 3 రోజులు కంటిన్యూగా వెళ్ళి అలా టెంపుల్లో దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇన్నేళ్లకు అంటే మళ్ళీ 14 ఏళ్ళ తర్వాత ఈ యొక్క దేవాలయానికి రావడము, అదేవిధంగా ఒక మెమొరబుల్గా ఉంచుకోవడం కోసం అని చెప్పేసి ఈ టైంలో మనకి టెక్నికల్గా మనకి ఇలాంటి ఫోన్లు దొరకడం, సో ఈ ఫోన్ల ద్వారా మనము వీడియోస్ తీసుకొని ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా యూట్యూబ్లో పెట్టుకోవడం కానీ ఫేస్బుక్లో పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేయడం అలా మంచి అనిపించింది. అంతేకాకుండా నా వ్యూయర్స్కి నా యొక్క మెమోరీస్ని షేర్ చేసుకోవడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇక్కడ అన్ని రకాల దేవతలు కూడా ఉన్నారండి. సరస్వతి మాతతో సహా అందరు దేవతలు కూడా ఇక్కడ కొలువై ఉండడం అనేది విశేషం అన్నమాట. నిజంగా మనకు ఒక వారం ఒక టెంపుల్కి, ఒక వారం ఒక టెంపుల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఇక్కడికి వచ్చినా మనకు సరిపోతుందన్నమాట. సో ఇక్కడ ప్రతి వారానికి సంబంధించిన ప్రతి దేవత మూర్తులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. మీరు ఫేస్బుక్లో చూస్తున్నట్లయితే, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నట్లయితే ఫాలో చేయండి, యూట్యూబ్లో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి? బాయ్.